అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister శాడిస్ట్ episode twenty seven. క్యూటీపై ఏదో ఒక రోజు దొరకకపోవు, అప్పుడు చెప్తాను నీ పని అన్నాడు సూర్య. అబ్బో అవునా, అయితే అప్పుడు చూసుకుందాంలేండి సార్ అంది శ్రేష్ఠ సూర్యాని వెక్కిరిస్తూ. సూర్య కూడా శ్రేష్ఠ అల్లరిని ఎంజాయ్ చేస్తూ ఆ డైరీలో అఖిల గారి మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. అసలు ఆ డైరీలో ఏముందో ఇప్పుడు చూద్దాం. శౌర్య సూర్యకి ఆ డైరీ గురించి చెప్పి ఆ డైరీ ఇచ్చేశాక బయటకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అది ఓపెన్ చేసి చదవడం స్టార్ట్ చేశాడు సూర్య. అందులో ఉన్నాయి ఇలా అఖిల గారి మాటలు. శౌర్య, నేను మీ అందరి దగ్గర ఒక విషయం దాచాను. అదేంటంటే నాకు ఒక అన్నయ్య ఉన్నాడు. మీ నాన్నగారు మా అన్నయ్య బెస్ట్ ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్షిప్ని బంధుత్వంగా మార్చుకుందామని నన్ను మీ నాన్నకిచ్చి పెళ్లి చేశారు మా అన్నయ్య. ఆ తర్వాత ఏవేవో చిన్న చిన్న గొడవలు కాస్త చిలికి చిలికి గాలివానలాగా మారి ఇద్దరి మధ్య మాటలు దూరమయ్యాయి. కానీ మా అన్నయ్యకి ఒక కొడుకు, తన పేరు అయాన్ష్. ఇక్కడే హైదరాబాద్లోనే ఉంటున్నాడు. మన ఆద్యాకి తనకిచ్చి పెళ్లి చేయాలి, అదే నా చివరి కోరిక అని రాసి ఉంది ఆ డైరీలో. వెనకకి తిప్పి చూస్తే అందులో చిన్నప్పుడు అఖిల గారు ఒక బాబుని ఎత్తుకున్న ఫోటో అది. అందులో ఉన్న బాబు తను కాని శౌర్య కాని కాదు. అంటే ఈ అబ్బాయి అయాన్షా అనుకున్నాడు శౌర్య. అంటే నాన్న మావయ్య మాట్లాడుకోకపోయినా కూడా అమ్మ మావయ్య మాట్లాడుకుంటున్నారా? అయినా ఆ అయాన్ష్ ఆ సీఎం కొడుకు, అంటే సీఎం వివేక్ అమ్మకి అన్నయ్య అవుతాడా? అసలు ఇదేంటి అని ఆలోచిస్తూ ఉన్నాడు సూర్య. కానీ ఎందుకో తన అన్నయ్య మాటలు నమ్మాలి అనిపించి పెళ్లికి ఓకే చెప్పాడు. అలా జరిగింది గుర్తు చేసుకుంటూ, అమ్మ ఇన్నాళ్ళు అయాన్ష్ వాళ్ళతో మాట్లాడుతుంటే మరి ఎందుకు మాతో ఎప్పుడు చెప్పలేదు? మరి అలాంటప్పుడు విరాట్ కూడా అమ్మకి మేనల్లుడే కదా అవుతాడు. ఇదంతా చూస్తూ ఉంటే ఆ సీఎం హ్యాండ్ లేకుండా లేదు. సొంత చెల్లి పిల్లల మీద అంత పగెందుకు ఆయనకి? ఇలా వివిధ విధాలుగా ఆలోచిస్తూ బుర్రపాడు చేసుకుంటూ ఉన్నాడు సూర్య. కొద్దిసేపటికి కాఫీ పట్టుకుని అక్కడికి వచ్చింది శ్రేష్ఠ. సూర్య ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండటంతో, సూర్య ఏం ఆలోచిస్తున్నావు అంతలా అడిగింది శ్రేష్ఠ సూర్య పక్కకి వచ్చి. ఏం లేదు క్యూటిపై అని శ్రేష్ఠాన్ని మంచం మీద కూర్చోబెట్టి తన ఒడిలో తల పెట్టుకొని పడుకున్నాడు సూర్య.
ఒక్కోసారి నేను చాలా మూర్ఖంగా ఆలోచిస్తాను కదా, అసలు నాకు కోపం వస్తే నా సెల్ఫ్ కంట్రోలే మిస్ అయిపోతున్నాను. అలానే ఆ తొందరపాట్లోనే కదా మన బేబీని కూడా పోగొట్టుకున్నాను. నీకు కడుపు కోత మిగిల్చాను. సారీ క్యూటీపై అన్నాడు సూర్య. శ్రేష్టకి తడి తగలడంతో కంగారుగా సూర్యాని పైకి లేపింది. సూర్య కళ్ళు అప్పటికే నీళ్లతో నిండిపోయి ఉండడంతో సూర్య, జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు దాని గురించి ఆలోచించి వేస్ట్ సూర్య. నా మాట విను, జరిగింది మనం ఎలాగో మార్చలేం. ఇక మీదటైనా నువ్వు నీ కోపాన్ని తగ్గించుకొని ఆలోచించడం మొదలుపెట్టు. నువ్వు ఎన్ని చేసినా కూడా నాకు నీ మీద కోపం రాదు సూర్య, ఎందుకంటే ప్రేమ, నీ మీదున్న అంతులేని ప్రేమ అంది శ్రేష్ఠ సూర్య చెంపల్ని తడుతూ. కానీ నా వల్ల నువ్వు అమ్మ అన్న పిలుపుకి దూరమయ్యావు కదా అన్నాడు సూర్య బాధగా. సూర్య, ఇప్పుడు మనకేమంత వయసు అయిపోయింది, మనం కావాలనుకుంటే ఇప్పుడు కూడా పిల్లల్ని కనొచ్చు, ఇంకా మరేంటి ప్రాబ్లం అడిగింది శ్రేష్ఠ. సూర్యకి అప్రయత్నంగా హాస్పిటల్లో డాక్టర్ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. మీ వైఫ్ ఈసారి ప్రెగ్నెంట్ అయితే మాత్రం తన ప్రాణాలకి చాలా ప్రమాదం అన్న ఆవిడ మాటలు తలుచుకుంటూ ఉంటే గుండెలు పిండేసినట్టు అయిపోతుంది సూర్యకి. సారీ క్యూటీపై, నా తొందరపాటు వల్ల నువ్వు ఆ పిలుపుకి ఎప్పటికీ నోచుకోలేవు అనుకున్నాడు సూర్య మనసులో బాధగా. సూర్య ఎంతకీ తన బాధని కంట్రోల్ కాకపోవడంతో సూర్య మొహాన్ని తన చేతుల్లోకి తీసుకొని సూర్య పెదాలను అందుకుంది శ్రేష్ఠ. ఇది అస్సలు ఊహించలేదు సూర్య. సూర్య మీద తనకున్న ప్రేమ మొత్తాన్ని చూపిస్తూ ఉంది శ్రేష్ఠ ఆ ముద్దులో. I love you Surya, I love you so much అంది శ్రేష్ఠ. సూర్య శ్రేష్ఠ నడుం చుట్టూ చేతులు వేసి తన బాధ పోయే వరకు ఏడుస్తూ ఉన్నాడు శ్రేష్ఠని హక్ చేసుకొని. శ్రేష్ఠ సూర్య వెన్ను తడుతూ ఉంది. కొద్దిసేపటికి తనని తాను కంట్రోల్ చేసుకున్న సూర్య శ్రేష్ఠకి దూరం జరిగి, నన్ను క్షమిస్తావా క్యూటీపై అడిగాడు సూర్య. రే ముద్దోడా, ఇందాక అదే కదరా చెప్పాను, నాకు నీ మీద కోపం కంటే వెయ్యి రెట్లు ప్రేమ ఉంది అని, అయినా అర్థం కాలేదా మట్టి బుర్రా అని చిరుకోపంగా తిట్టింది శ్రేష్ఠ సూర్యాని. ఏంటే ఇన్ని తిట్లా అడిగాడు సూర్య. మరి లేకపోతే ఏంటి అడిగింది శ్రేష్ఠ. సరేలే, నా కోసమని కాఫీ చేసి తీసుకొచ్చావు, కానీ అది చల్లారిపోయింది, నేను వెళ్ళి హీట్ చేసి తీసుకొస్తా అన్నాడు సూర్య పైకి లేస్తూ. ఏం వద్దు, నేను చేసుకొని వస్తా అని పైకి లేచి ఆ కప్ తీసుకొని వెళ్తూ వెనక్కి తిరిగి సూర్య వైపు చూసి, సూర్య రెడీ అవ్వు, మనం నైట్ బయటికి వెళ్తాం అంది శ్రేష్ఠ. ఎక్కడికి క్యూటీపై అడిగాడు సూర్య. అబ్బా ప్లీజ్ సూర్య, ఇంట్లో జరిగిన వాటన్నిటికీ బుర్ర పిచ్చెక్కిపోయింది. అందులో ఈరోజు నీ చెల్లి ఇచ్చిన ట్విస్ట్ ఉంది చూడు, అసలు మినిమం ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అందుకే అలా చేంజ్ కోసం ప్లీజ్ సూర్య, నా బుజ్జి కదూ అని క్యూట్గా అడిగింది శ్రేష్ఠ. నీకు ముందే క్యూటీ పై అని పేరు పెట్టా, ఇంకా నువ్వు ఇంత క్యూట్గా అడిగితే బయటకు కాదు కదా ఈ రూమ్ కూడా దాటలేను, నిన్ను కూడా దాటనివ్వలేను కొంటెగా అన్నాడు సూర్య. పో సూర్య, నీకెప్పుడూ అదే ధ్యాస, అది తప్ప ఇంకో పని లేదు కదా నీకు అడిగింది శ్రేష్ఠ. ఇంత అందమైన పెళ్ళాముంటే ఏ మొగుడికైనా ఇదే ధ్యాస ఇదే పని అన్నాడు సూర్య. నీతో మాట్లాడి నేను గెలవలేను అని చెప్పి కిందికి వెళ్ళిపోయింది. కొంతసేపటికి కాఫీ తీసుకుని సూర్య దగ్గరికి వచ్చింది శ్రేష్ఠ. ఇలా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక్కడ తన గదిలోకి వచ్చిన ఆద్య అయాన్ష్కి కాల్ చేసింది. హలో అయాన్ష్, బాగా నొప్పిగా ఉందా అడిగింది ఆద్య. లేదు బంగారం, నేను నాకు ఇస్తున్నారు కదా, సో ఈ నొప్పులు ఏమీ పెద్ద లెక్క కాదు అన్నాడు అయాన్ష్. ఏంటి సార్ మళ్ళీ మాటలు మొదలు పెట్టేశారా? అయినా నీకు కాల్ చేయడం నాది బుద్ధి తక్కువ. అయ్యో పోనీలే పిల్లాడు దెబ్బలు తిన్నాడు కదా అని కాల్ చేస్తే ఇవా నువ్వు మాట్లాడే మాటలు, సిగ్గు లేకపోతే సరి అంది ఆద్య. ఒసే నేనేం మాట్లాడానే, అయినా ఇప్పుడు చాలా డీసెంట్గా మాట్లాడాను నేను అన్నాడు అయాన్ష్. అయాన్ష్ మాటలకి నవ్వుకుంటూ ఉంది ఆద్య. ఇలా వీళ్ళు కూడా వీళ్ళ ప్రేమలోకంలో మునిగిపోయారు. ఇక్కడ ప్రమోద్ గారి దగ్గరికి వచ్చాడు శౌర్య. నాన్న మీతో మాట్లాడాలి అన్నాడు శౌర్య. ఏం మాట్లాడాలి పెద్దోడా? నీ పెద్ద చెల్లి జీవితాన్ని నేను తెలియక నాశనం చేస్తే నువ్వు తెలిసి తెలిసి వాడి తమ్ముడికే ఇచ్చి పెళ్లి చేసి నీ చిన్న చెల్లి జీవితాన్ని నాశనం చేయాలి అనుకుంటున్నావు. అసలు ఏమనుకుంటున్నావు నా గురించి అడిగారు ప్రమోద్ గారు కోపంగా. నాన్న కాస్త కూలవ్వండి అన్నాడు శౌర్య. ఏంటి కూలవ్వడం? ముందు నువ్వు నా రూమ్లో నుంచి బయటికి వెళ్ళు అని చెప్పి శౌర్య ఎంత చెప్తున్నా కూడా వినకుండా అక్కడి నుంచి బయటికి పంపించేశారు ప్రమోద్ గారు. నాన్న నేను చెప్పేది వినండి, ఇది అమ్మ కోరిక అని అరుస్తూ చెప్పాడు శౌర్య. ఆ మాటకి అక్కడే ఆగిపోయారు ప్రమోద్ గారు. ఏం మాట్లాడుతున్నావురా? ఇందులోకి మీ అమ్మని ఇన్వాల్వ్ చేయొద్దు సీరియస్గా చెప్పారు ప్రమోద్ గారు. లేదు నాన్న, నేను చెప్పేది నిజం, నిజంగానే ఒక్కసారి ఈ డైరీ చదవండి అని సూర్య దగ్గర నుంచి తీసుకున్న డైరీ ప్రమోద్ గారికి ఇచ్చాడు. ఆ డైరీలో అఖిల గారి మాటలు చదివిన ప్రమోద్ గారి కళ్ళు చెమర్చాయి. కొద్దిసేపటికి ఆయన బయటికి వచ్చి, పెద్దోడా ఈ పెళ్లి నాకిష్టమే అని చెప్పారు ఆయన.
Thanks నాన్న. అయినా అయాన్ష్ ఏమీ చెడ్డవాడు కాదు, ఏదో మతలబు జరిగింది. ఇంతకీ నాకు ఈ విషయం చెప్పండి, అమ్మ వాళ్ళ అన్నయ్య ఆ సీఎం వివేక్నా అడిగాడు శౌర్య. కాదు, వాడు నీ మావయ్య కాదు, వాడు మీ మావయ్య ఫ్రెండ్, అలాగే దూరపు చుట్టం, వరసకి అన్నయ్య అవుతాడు. మీ మావయ్య చనిపోయాడు, కానీ అప్పట్లో మా మధ్య చిన్న చిన్న గొడవలే చాలా పెద్ద గొడవల్లాగా క్రియేట్ అయింది. ఆ తర్వాత మేము శ్రీధర్కి దూరం అవ్వాల్సి వచ్చింది చెప్పారు ప్రమోద్ గారు. ఇంతకీ ఈ శ్రీధర్ ఎవరు అడిగాడు శౌర్య. మీ మావయ్య అంటే అఖిల వాళ్ళ అన్నయ్య చెప్పారు ప్రమోద్ గారు. అంటే అయాన్ష్ శ్రీధర్ మావయ్య కొడుకు. అసలు అయాన్ష్ వివేక్ దగ్గరికి ఎలా వచ్చాడు? ఇదేదో పెద్ద చిక్కుముడిలా ఉంది నాన్న అన్నాడు శౌర్య. మీ అమ్మ కోమాలో నుంచి బయటికి వస్తే కానీ మనకు సమాధానం దొరకదు పెద్దోడా అని చెప్పారు ఆయన భారంగా. ఇక్కడ వంట పనులు చూడటంలో బిజీ అయిపోయారు వైదేహి, ఆరాధ్య. వదిన పిలిచింది ఆరాధ్య. చెప్పు ఆరాధ్య అంది వైదేహి. అదే నాకిప్పటికీ అనిపిస్తుంది ఆద్యకి అయాన్ష్ కరెక్టేనా అని అడిగింది ఆద్య డౌట్గా. మీ పెద్దన్నయ్య ఏదైనా ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. నాకు ఆయన ఆలోచన మీద నిర్ణయం మీద నమ్మకం ఉంది. అండ్ హాస్పిటల్లో కూడా నేను శ్రేష్ఠ చూసాం కదా, అయాన్ష్ కళ్ళల్లో అప్పుడే మేము ఆద్య పట్ల ప్రేమ చూసాం చెప్పింది వైదేహి కూరగాయలు కట్ చేస్తూ. సరే వదిన అంది ఆరాధ్య. అవును, ఇంతకీ సీత ఎక్కడా అడిగింది. ఇక్కడే ఎక్కడో ఉంటుంది. ఏ సీత, సీత అంటూ అరుస్తూ ఉంది ఆరాధ్య. ఒక రెండు నిమిషాలకి చెప్పండి అమ్మగారు అంటూ అక్కడికి వచ్చింది సీత. ఇక్కడ వంట పని చూడకుండా ఏం చేస్తున్నావు అడిగింది ఆరాధ్య కొంచెం కోపంగా. అదా అమ్మగారు, తోటమాలి ఇవాళ రాలేదమ్మా, అందుకే అక్కడ చెట్లకి నీళ్లు పోతున్నాను చెప్పింది సీత. సరే వంట చేయి అని చెప్పి వదిన నురా అని వీళ్ళు హాల్లోకి వచ్చేసరికి నవ్వుకుంటూ కిందకి వస్తుంది శ్రేష్ఠ. ఇదేదో తేడాగా ఉందే అనుకుంటూ శ్రేష్ఠకి ఇరువైపులా చేరిపోయారు ఇద్దరు. ఏమైంది అడిగింది శ్రేష్ఠ. ఏమైందో నువ్వే చెప్పాలి అంది వైదేహి. నేనేం చెప్పాలి అయోమయంగా అడిగింది శ్రేష్ఠ. అంటే మీలో మీరే సిగ్గుపడిపోతున్నారు కదా మేడం, ఆ సిగ్గు దేనికో చెప్పాలి అంది ఆరాధ్య. నేనా సిగ్గుపడుతున్నానా? లేదే, కవర్ చేసే ప్రయత్నం చేస్తూ చెప్పింది శ్రేష్ఠ. ఓయ్, కవర్ చేసింది చాలు కానీ ఏంటి మ్యాటర్ అడిగింది వైదేహి I wink చేస్తూ. ఏముంది, ఏం లేదు, నిజంగా ప్రామిస్ అంది శ్రేష్ఠ.
ఇంతకీ మా చిన్నన్నయ్యని క్షమించవా అడిగింది ఆరాధ్య. క్షమించకుండా ఎందుకుంటా, ఎప్పుడో క్షమించేశా అంది శ్రేష్ఠ. ఎప్పుడో అంటే హాస్పిటల్లోనా, లేదంటే ఇంటికి వచ్చాక, లేదంటే వాడు స్పెయిన్ వెళ్లే ముందా? ఎప్పుడు క్షమించావు తల్లి, అది చెప్పు ముందు అంది వైదేహి. స్పెయిన్ నుంచి వచ్చాక సిగ్గుపడుతూ చెప్పింది. అమ్మ బాబోయ్, అమ్మాయి గారికి సిగ్గు ముంచుకొచ్చేస్తుందే అని ఆట పట్టించడం మొదలుపెట్టారు ఇద్దరు. వీళ్ళు ఇలా నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉండే టైంకే గదిలో నుంచి బయటికి వచ్చారు ప్రమోద్ గారు, శౌర్య ఇద్దరు. అరే ఏం జరుగుతుంది అక్కడ అడిగారు ప్రమోద్ గారు. ఏం లేదు నాన్న, ఊరికే మా ఇద్దరికి బకరాగా దొరికింది శ్రేష్ఠ, అందుకే ఆడుకుంటున్నాం చెప్పింది ఆరాధ్య. అయ్యో మీరు నా చిన్న కోడల్ని ఏమైనా అంటే అస్సలు ఊరుకోని చెప్తున్నా అన్నారు ఆయన శ్రేష్టకి సపోర్ట్గా. అది మా మావయ్య అంటే నువ్వు సూపర్ మావయ్య అంది శ్రేష్ఠ. వీళ్ళ గోలని చూసి నవ్వుకుంటూ ఉన్నాడు శౌర్య. శౌర్య ఒకసారి సూర్యాని ఆద్యాని కూడా పిలువు అని చెప్పడంతో శౌర్య ఇద్దరిని పిలిచాడు. ఇద్దరూ కిందకి రావడంతో అందరినీ చూస్తూ, ఆద్య తల్లి, నువ్వు అయాన్ష్ని పెళ్లి చేసుకుంటావా? మనస్ఫూర్తిగా నీకిష్టమేనా అడిగారు ప్రమోద్ గారు. ఇష్టమేనా అన్న చెప్పింది ఆద్య. అతను బాగా చూసుకుంటాడు అన్న నమ్మకం నీకుందా అడిగారు ఆయన. ఉంది నాన్న, నాకు మీ దగ్గర అన్నయ్యల దగ్గర ఉంటే ఎంత సెక్యూర్గా ఫీల్ అవుతానో అయాన్ష్ దగ్గర ఉన్నప్పుడు కూడా అలానే ఫీల్ అవుతాను నాన్న. ఏ తండ్రి అయినా కోరుకునేది తన పిల్లల సంతోషమే నాన్న. నువ్వు తనతో హ్యాపీగా ఉంటాను అంటే మీ ఇద్దరి పెళ్లి చేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ పెళ్లి తర్వాత మీరెక్కడుంటారు అన్నది ప్రాబ్లం అని తన బాధ వ్యక్తం చేశారు ప్రమోద్ గారు. నాన్న, అయాన్ష్ కూడా ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్తో కలిసి ఉండటం లేదు. విడిగా తను కొనుక్కున్న విల్లాలోనే ఉంటున్నాడు. ఎప్పుడైనా తన మదర్ని చూడాలి అనిపిస్తే అప్పుడు మాత్రమే ఆ ఇంటికి వెళ్తాడు. సో పెళ్ళైన తర్వాత కూడా నేను వాళ్ళని ఫేస్ చేసే పని లేదు చెప్పుకొచ్చింది ఆద్య. కానీ ఒకటి నువ్వు గుర్తు పెట్టుకోవాలి తల్లి, నువ్వు విరాట్ని ఎప్పుడో అప్పుడు ఫేస్ చేయాల్సి వస్తుంది చెప్పారు ఆయన. తప్పు చేసింది ఆ విరాట్ కదా నాన్న, మరి నేనెందుకు భయపడాలి? నాతో మీరున్నారు, అన్నయ్యలున్నారు, అయాన్ష్ కూడా ఉన్నాడు. ఇంతమంది నా చుట్టూ ఒక బౌండరీ వాల్ లాగా ఉంటే ఆ విరాట్ లాంటి వాళ్ళు వంద మంది వచ్చినా కూడా నన్నేం చేయలేరు నాన్న అని తండ్రికి నమ్మకం ఇచ్చే ప్రయత్నం చేస్తుంది ఆద్య. అలా అయితే ఓకే తల్లి, పెద్దోడా ఒకసారి వీలు చూసుకొని అయాన్ష్ని ఇంటికి పిలువు, పెళ్లి కోసం మాట్లాడదాం చెప్పారు ప్రమోద్ గారు. అలాగే నాన్న, ఇప్పుడే కాల్ చేస్తా అని చెప్పి తన మొబైల్ తీసుకుని అయాన్ష్కి కాల్ చేశాడు శౌర్య. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.